Hi friends, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు కూడా తప్పకుండా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మీరు చూస్తున్న యొక్క వ్లాగ్ అనేది నేను లాస్ట్ శుక్రవారం రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. మమ్మీ ఏంటంటే ముందు రోజు గురువారం రోజే ఊరు నుంచి అయితే వచ్చిందండి. ఇంకా ముందు అక్క వాళ్ళ ఇంట్లో దిగి అక్కడ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేసి, ఇంక మమ్మీకి ఏంటంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఆఫీస్ పని అయితే ఉంటుందన్నమాట హైదరాబాద్లో. ఆ పని అదంతా కూడా చూసుకోవడానికి అయితే ఫిబ్రవరి నెలలో ఎస్పెషల్లీ అయితే కంపల్సరీ వస్తూ ఉంటుంది. సో ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేసుకుని ఇంకా ఆ పని అదంతా కూడా చూసేసుకుని మా ఇంటికి అయితే వచ్చేసింది. అండ్ మమ్మీ రావడం అదంతా కూడా ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో అయితే షేర్ చేశాను. ఎవరైనా సరే ఆ యొక్క వ్లాగ్ చూడకపోతే ఒకసారి ఆ యొక్క వ్లాగ్ కూడా చెక్ చేసేయండి. అండ్ ఇప్పుడైతే నైన్కి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను, మమ్మీ, అలాగే మా అత్త అంటే మావయ్య వాళ్ళ మిస్సెస్, ఇంకా మా హస్బెండ్ నలుగురం కలిపి ఇప్పుడు అయితే బయటకు అయితే వెళ్తున్నామండి. సో మా హస్బెండ్ అయితే మెట్ల మీద నుంచి వెళ్తున్నారు, మేము ముగ్గురం అయితే ఇంకా లిఫ్ట్లోంచి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా వ్లాగ్స్ అవన్నీ కూడా కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. ఓ పక్కన ఏంటంటే నైన్కాకి ఎగ్జామ్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయండి. అది కూడా ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట. మీ అందరికీ తెలిసిందే కదా, ఫైనల్ ఎగ్జామ్స్ అంటే ఆబ్వియస్లీ సిలబస్ అదంతా కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది కదా. సో రోజు తనని ప్రిపేర్ చేయించడం, రివిజన్ చేయించడం, అలాగే మమ్మీ ఊరు నుంచి రావడం, కొంచెం అటు ఇటు తిరగడం, బయటకు వెళ్ళే పనులు అవన్నీ కూడా ఉండడం మూలాన వీడియోస్ అవన్నీ కూడా ఎడిట్ చేయడానికి అయితే టైం అదంతా కూడా సెట్ అవ్వటం లేదు. అండ్ ఇప్పుడైతే ఇంకా మేము నలుగురు అయితే బయటకు అయితే వెళ్తున్నామని చెప్పేసి అన్నాను కదా. ఎక్కడికంటే క్యాంటీన్కి అయితే వెళ్తున్నామండి. క్యాంటీన్ అంటే లైక్ సమోసాస్, పఫ్స్ అవి ఉండే ప్లేస్ అనుకున్నారు, అది కాదండి. చూడండి, మనకి మిలిటరీకి సంబంధించిన ఎయిర్ ఫోర్స్, డిఫెన్స్, నేవీకి సంబంధించిన క్యాంటీన్స్ ఉంటాయి కదా. సో అక్కడ పనిచేసే వాళ్ళకి కార్డ్స్ అవన్నీ కూడా ఇష్యూ చేస్తూ ఉంటారు. సో ఇంకా అక్కడ ఏంటంటే ఆ కార్డ్స్ ఉండే వాళ్ళకే ఆ యొక్క క్యాంటీన్స్ లోపలికి అయితే అలో చేసి అక్కడ కొన్ని గ్రాసరీస్, ఎలక్ట్రానిక్ గూడ్స్ సంబంధించినవి, కాస్మెటిక్స్ అవన్నీ కూడా సేల్ చేస్తూ ఉంటారు. ఆ క్యాంటీన్స్లో ఏంటంటే మనకి ప్రైజెస్ అవన్నీ కూడా దగ్గర దగ్గర 50% ఆఫ్లో అయితే ఉంటూ ఉంటాయండి. సో ఇంకా మమ్మీకి అయితే అక్కడ కార్డ్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఆ కార్డ్స్ అవన్నీ కూడా ఇంకా వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. ఆ కార్డ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇప్పుడు మేము కొన్ని షాపింగ్ చేయడానికి అని చెప్పి ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. సో నేను ఆ యొక్క క్యాంటీన్కి వెళ్ళి అయితే చాలా సంవత్సరాలు అయితే అయిపోయిందండి. పెళ్ళైన కొత్తలో అయితే వెళ్తూ ఉండేదాన్ని, కానీ ఇంకా తర్వాత నైన్కా పుట్టిన తర్వాత అయితే వెళ్ళడం మానేశాను అనమాట. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ క్యాంటీన్స్కి అయితే వెళ్తున్నాను. ఈ క్యాంటీన్కి ఏంటంటే మామూలు పర్సన్స్ని అయితే అలౌ చేయరండి. వన్స్ ఆ కార్డు అంటే లైక్ ఎయిర్ ఫోర్స్, నేవీ కానీ డిఫెన్స్ కానీ ఇందులో పనిచేసే వాళ్ళకే కార్డ్స్ ఇస్తూ ఉంటారనమాట. వన్స్ ఆ కార్డ్ చూపిస్తేనే మనల్ని లోపలికి అయితే అలౌ చేస్తూ ఉంటారు. దట్టు ఆ పర్సన్ కూడా ఉండాలండి, ఆ కార్డ్ పర్సన్ కూడా. ఇవన్నమాట కార్డ్స్ చెప్పాను కదా, ఏటీఎం కార్డ్స్లో అయితే ఉంటాయి. ఇవైతే మమ్మీవి. మమ్మీకి ఎలా వచ్చిందంటే మా డాడీ ఎయిర్ ఫోర్స్లో అయితే పనిచేస్తూ ఉండేవారనమాట.
డాడీ ఏంటంటే చిన్నప్పుడే చనిపోయారు. సో ఇంకా డాడీ డిపెండెంట్ కింద మమ్మీకి అయితే కార్డ్స్ అవన్నీ కూడా ఇష్యూ చేశారనమాట. ఈ కార్డ్స్ అవన్నీ కూడా తీసుకుని వెళ్ళి చూపిస్తే మనకు కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా చక్కగా పర్చేస్ అదంతా కూడా చేసుకోవచ్చు. నైన్కా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము మార్నింగ్ అరౌండ్ 10:30 ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యామండి. అండ్ ఇంట్లో వంట అదంతా కూడా చేసేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఈరోజు అయితే చికెన్ కర్రీ, వైట్ రైస్, రసం అదంతా కూడా సింపుల్గా చేసేసి ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెం లేట్ అయినా సరే ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా వంట అదంతా కూడా పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా చిరాగ్గా ఉంటుంది కదా. సో అదే వంట చేసేసి వెళ్ళిపోయాం అనుకోండి, వచ్చిన వెంటనే తినేయచ్చు కదా అని చెప్పేసి కుకింగ్ అదంతా కూడా చేసుకుని ఇంట్లో పని అదంతా కూడా చూసుకుని ఇంకా వెళ్తున్నాం అనమాట. నైన్కా రావడానికి అయితే ఈవినింగ్ అయితే అయిపోతుందిలేండి. అండ్ ఇక్కడ అయితే క్యాంటీన్కి అయితే వెళ్తున్నాము. డాడీ అయితే ఎయిర్ ఫోర్స్లో అయితే పనిచేస్తూ ఉండేవారండి, మా చిన్నప్పుడే చనిపోయారు. ఇంకా మమ్మీ దగ్గర అయితే కార్డ్స్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వచ్చినప్పుడల్లా ఇలాంటి కొన్ని కొన్ని ఐటమ్స్ అవన్నీ కూడా పర్చేస్ చేస్తూ ఉంటాం. నేనైతే ఇలా క్యాంటీన్స్కి వెళ్ళి దగ్గర దగ్గర 6 years 7 years అయితే అయిపోయిందండి. ఈ మధ్యకాలంలో అసలు వెళ్ళడమే మానేశాను. నైన్కా పుట్టిన దగ్గర నుంచి అయితే వెళ్ళడం మానేశానండి. బట్ ప్రతి సంవత్సరం ఏంటంటే మా అత్త వాళ్ళు అయితే కొన్ని కొన్ని గ్రాసరీస్ లైక్ కొన్ని కాస్మెటిక్స్ లాంటివి అలాంటివన్నీ కూడా తీసుకుంటూ ఉంటారు. బట్ నాకు కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ అవన్నీ కూడా తక్కువ ఉన్నాయని చెప్పి నేను కూడా పర్చేస్ చేద్దామని చెప్పేసి అందరం కలిపి కార్లో అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ ఈ ఏరియా అదంతా కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. ఇది కంటోన్మెంట్ ఏరియా అంటూ ఉంటారనమాట. ఇదంతా కూడా డిఫెన్స్ సంబంధించిన వాళ్ళే ఉంటూ ఉంటారు. అండ్ ఇక్కడైతే వాళ్ళ క్వార్టర్స్లో, వాళ్ళ ఆఫీస్లో, వాళ్ళ క్యాంటీన్స్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. చాలా సిస్టమేటిక్గా అయితే ఉంటాయి. రోడ్స్ అవన్నీ కూడా నీట్గా, అలాగే గ్రీనరీగా అయితే చాలా చాలా బాగుంటూ ఉంటాయన్నమాట. అండ్ ఆఫ్టర్ లాంగ్ టైం కదా నేను క్యాంటీన్కి అదంతా కూడా వెళ్ళడం. ఈ క్యాంటీన్ కూడా నేను ఎప్పుడూ రాలేదండి, ఫస్ట్ టైం అనమాట. దట్టు ఏంటంటే ఈరోజు ఫ్రైడే, క్యాంటీన్ ఉంటుందో ఉండదో అని చెప్పేసి అనుకున్నాం. కొన్ని కొన్ని క్యాంటీన్స్ ఏంటంటే మండే రోజు హాలిడే ఉంటుంది, కొన్ని క్యాంటీన్స్ ట్యూస్డే హాలిడే ఉంటుంది, కొన్ని క్యాంటీన్స్ ఏంటంటే ఫ్రైడే హాలిడే ఉంటుంది. అలాగా ఒక్కొక్క ప్లేసెస్లో ఒక్కొక్క క్యాంటీన్ డిఫరెంట్ డిఫరెంట్ టైంలో అయితే హాలిడేస్ అవన్నీ కూడా ఉంటాయండి. అండ్ ఈ క్యాంటీన్కి రావడం అయితే మేము ఫస్ట్ టైం అనమాట. చూసిన వెంటనే చాలా ఖాళీగా అయితే ఉన్నది. షాపింగ్ అదంతా కూడా ఫటాఫట్ మనం చేసేసుకోవచ్చు అని చెప్పి అనుకుంటున్నాము.
ఉండు, అది రాదు, అటువైపు నుంచి ఇలా.
ఇలా ఇంట్లోనే ఉంది. ఇప్పుడు ఇది ఓపెన్ చేయాలి.
ఆహా, ఇది లాగు పైకి.
తీయండి.
అది లాక్కుండా ఇది
లాగాను నేను మళ్ళా నొక్కి మళ్ళా తీద్దామని తాళం.
నొక్కేవా?
హలో.
నన్ను చూపించండి, నాకు
URC.
Unit run canteen.
ఎక్కడుంది?
URC అంటే ఫుల్ ఫామ్.
బాబాయ్
చూసారు కదా ఫ్రెండ్స్, వచ్చాము, బుస్క్ అయ్యిందనమాట. ఫ్రైడే రోజు వచ్చాము. క్యాంటీన్ అంతా కూడా విశాలంగా ఉంది అనుకుంటే ఈరోజు హాలిడే అంట.
చక్కెర ఓపెన్ చేయండి.
సో ఇంక మళ్ళీ ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోతున్నాం, ఇంకో క్యాంటీన్కి అయితే వెళ్తున్నాం అనమాట.
వేరే క్యాంటీన్కి వెళ్తున్నాం. ఇది రావట్లేదు బేబీ, చూడు.
చూడాలి ఇదేంటి.
అదే
ఇప్పుడేమో ఇంకో క్యాంటీన్కి వెళ్ళి ట్రై చేయాలి. ఆ క్యాంటీన్ అయినా సరే ఉంటుందో లేదో. ఇక్కడ దగ్గరే
విండోలు తీసుకుందామా?
తీసేయండి నువ్వు.
బయట కదా.
ఏసీకి కూలింగ్ కూడా తక్కువ.
అవును, ఎండగా ఉంది కదా మరి.
బుస్క్.
ఓపెన్ చేయండి అత్తగారు, విండో తీసుకోండి.
ఇదిగో
హలో అక్క, అయిపోయిందా? సార్ ఓకే, రూమ్స్ ఇస్తారా?
ఎవరండి?
పిన్ని
బుక్ చేసుకున్నాను. అవునులే. ఏ ఓకే, ఇద్దరా?
సేవ సైడ్ గ్రూప్గా ఇచ్చేస్తారు, విడిగా.
ఇద్దరు కలిపి ఒక రూమా? ఆహా, అవునులే.
అయితే ఇది వెళ్ళిపోదామా అత్తయ్య గారు?
అదే అటే మరి.
సేమ్ ఇటేం ఉండవా?
ఇటేముండవు వెనకాతల.
వద్దులే,
లేకపోతే ఏ బస్ సెంటర్కి వెళ్ళిపోండి.
ఓ ఓకే ఓకే.
ఇది చూసి ఇంక అప్పటికి మరి లేకపోతే అది వెళ్దాం.
చాలా మంది వచ్చారు.
ఇప్పుడు మీకు అలాట్ చేస్తారా?
Welcome to unit run canteen.
URC అంటే యూనిట్ వన్నా?
Unit run canteen, URC.
okay. C
మమ్మల్ని కాస్త తీసుకోండి, మమ్మల్ని కాస్త తీయండి వీడియో.
ఏంటి? అదే కదా.
మా ఇద్దరు స్నాప్.
స్నాపా?
ఎండ ఇదే పెట్టు.
మనకి
ఎలాగా ఇటా ఎంట్రన్స్?
అదేంటి కౌంటర్ ఏఎఫ్డి వేరండి
బ్యాగ్స్ సూట్ కేసులు అవేనేమో,
బ్యాగ్.
పెద్దవేమో.
ఇది మనం స్విమ్మింగ్ కన్నా పెద్దదేమో కదా.
స్విమ్మింగ్ చిన్నదే. వీలేట్ లోపల
రండి ఫస్ట్ ఇక్కడ.
ఇది వెళ్ళండి, ట్రాలీ తీసుకో.
ఇంకో ట్రాలీ పట్టుకోవాలి. ఇనిగిపోయినట్టు ఉన్నాయి. ఇది బాగుంది, ఇది బాగుంది. ఇగో ఇది బాగుంది, ఇది బాగుంది.
ఇది పట్టుకోండి,
ఇది చూడు.
అది తీసుకో వేరే. నలుగురు వెళ్ళిపోవచ్చు. ఏమో
ఆవిడ ఏదో హెయిర్ కేర్
ఇద్దరిని పంపించండి, నలుగురిని పంపించినట్టే.
మొత్తానికైతే ఈ యొక్క క్యాంటీన్ అదంతా కూడా లక్కీగా ఓపెన్ అయితే ఉన్నదండి. యాక్చువల్లీ ఇందాక వెళ్ళిన క్యాంటీన్ ఈ యొక్క క్యాంటీన్ మీదుగానే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళేటప్పటికల్లా ఇంకా ఫ్రైడే హాలిడే అన్నారని చెప్పేసి ఇంకా ఇమీడియట్గా టైం అస్సలు వేస్ట్ చేయకుండా ఈ యొక్క క్యాంటీన్కి అయితే వచ్చేసాం. బట్ లక్కీగా ఏంటంటే ఈ యొక్క క్యాంటీన్ అయితే ఓపెన్ అయితే ఉన్నదండి. ఇంకొక గంటలో లంచ్ బ్రేక్ అయితే ఇంకా ఉంటుంది. ఇంకా అలా అన్నారని చెప్పేసి ఇంకా గబగబా ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయి మాకు కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా పర్చేస్ చేసేసాము. అండ్ లోపల అదంతా కూడా నేను వీడియో ఏమీ షూట్ చేయలేదండి. బయట అయితే మా హస్బెండ్ మమ్మీ అయితే బయట కూర్చుని ఉన్నారు. అందరినీ అలౌ చేయరనమాట, లిమిట్ మెంబర్స్ని లోపలికి అయితే అలౌ చేస్తూ ఉంటారు. లేదంటే సంతలా అయితే ఉంటుంది కదా, అందరూ వెళ్ళిపోయేటట్టు అయితే. ఇంకొక పక్కన ఏంటంటే మా అత్తని, ఒక పక్కన నన్ను లోపలికి అయితే అలౌ చేశారు. మాకు కావాల్సిన లిస్ట్ ప్రకారం మేము చూసుకుంటూ ఐటమ్స్ అవన్నీ కూడా పర్చేస్ చేసేసాము. మా ఇద్దరిది కలిపి దగ్గర దగ్గర ఒక 12,000 దాకా బిల్ అయ్యిందండి. ఇక్కడ 50% దగ్గర దగ్గర 50% ఆఫ్లోనే మా బిల్ ఇంత అయింది అంటే, అదే ఎంఆర్పి మీద మేము పర్చేస్ చేసామనుకోండి మా బిల్ దగ్గర దగ్గర 20,000 క్రాస్ అయిపోతూ ఉంటుంది. బట్ ఇలాంటి చోట ఏంటంటే ఒకటే ఒకటి మైనస్, అనుకున్న దానికన్నా ఆ యొక్క ప్రైజెస్ అవన్నీ కూడా చూసి టెంప్ట్ అయిపోయి ఒకదానికి ఒక 2-3 ఎక్స్ట్రాగా అయితే కొనేస్తూ ఉంటామన్నమాట. మొత్తానికి అయితే మేము షాపింగ్ అదంతా కూడా అయిపోయిందండి. అండ్ తీసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడా బ్యాగ్స్లో అయితే సర్దేసుకుంటున్నాము. అండ్ లక్కీగా ఏంటంటే వంట అదంతా కూడా చేసుకుని వచ్చాం కాబట్టి ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత గబగబా అయితే ఇంకా అన్నం అదంతా కూడా తినేయాలి. ఒక పక్కన ఏంటంటే చాలా ఆకలేసేస్తుంది. ఇప్పటికే టైం అయితే 1:30 ఆ టైం అయితే అయిపోతుందండి. అండ్ అలాగే నేను ఇక్కడ ఏమేమి ఐటమ్స్ తీసుకున్నానో అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. అండ్ అలా లగేజ్ అదంతా కూడా ఇంకా డిక్కీలో అయితే పెట్టేసుకున్నామండి. కార్లో రావడం మూలాన ఇంత ఎక్కువ లగేజ్ అదంతా కూడా ఈజీగా అయితే పట్టేసింది. అదే బైక్ మీద వచ్చామనుకోండి చాలా చాలా కష్టమైపోతూ ఉంటుందన్నమాట. అండ్ ఈ మధ్యన ఎండ అదంతా కూడా ఎంత ఎక్కువగా అయితే ఉంటుందో, మార్నింగ్ అదేంటో చలదంతా కూడా ఎంత ఎక్కువగా అయితే ఉంటుందో, కొంచెం ఎండ వచ్చిందనుకోండి ఉక్క కూడా అదే రేంజ్లో అయితే ఉంటుంది. మొన్న పొంగల్ హాలిడేస్కి మమ్మీ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు కూడా అసలు ఆ యొక్క సంక్రాంతి భోగి రోజు అసలు ఏమీ చల్లేదండి. అసలు భోగి ఆ టైంలో అయితే ఎంత చలిగా అయితే ఉంటుందో అసలు చలి అనేది లేదు. ఈ మధ్యన అయితే హైదరాబాద్లో కూడా ఉక్కపోతగానే ఉంటుందన్నమాట. ఇంకా ఫిబ్రవరి స్టార్టింగ్లోనే ఎలా ఉన్నది అంటే ఇంకా మార్చ్, ఏప్రిల్, మే ఆ టైంలో అయితే ఇంకా ఎలా ఉంటుందో తలుచుకుంటుంటేనే భయం వేసేస్తూ ఉన్నది. అండ్ ఇంకా లగేజ్ అదంతా కూడా బ్యాక్ పెట్టేసుకున్నాం కదా. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్న దారిలో అయితే ఇంకా కర్రీ పాయింట్లో కర్రీ అదంతా కూడా తీసుకోవాలి. యాక్చువల్లీ ఇంట్లో అయితే చికెన్ కర్రీ, రసము, వైట్ రైస్ పెట్టేశాను. బట్ మా అత్త ఏంటంటే మా ఇంటికి అయితే వస్తుందన్నమాట. అత్త అయితే నాన్ వెజ్ అయితే తినదు. సో ఇంకా ఇప్పుడే టైం అదంతా కూడా లేట్ అయిపోయింది కదా, ఇంక ఇంటికి వెళ్ళి మళ్ళీ ఏదైనా కర్రీ ప్రిపేర్ చేయాలన్నా సరే అందరూ ఆకలి మీద అయితే ఉన్నాము.
సో అందు గురించి అని చెప్పేసి ఏదైనా కర్రీ పాయింట్లో ఏదైనా వెజిటేబుల్ కర్రీ తీసేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. అండ్ ఇంకా ఇక్కడ లైక్ లోపలదంతా కూడా ఎలా ఉన్నది, వాళ్ళు ఎంత హడావుడి చేసేసారు అని అవన్నీ కూడా ఇంకా అత్త నేను ఇంకా మా హస్బెండ్తోని మమ్మీతోని చెప్తూ ఉన్నాం అనమాట. ఇందాక ఆ యొక్క క్యాంటీన్కి వెళ్తునేటప్పుడు ముందు నేను కూర్చున్నాను, వెనకాతల మమ్మీ కూర్చుంది. ఇప్పుడైతే వెనకాతలు నేను అయితే వచ్చేసానండి. మమ్మీ అయితే మా హస్బెండ్ పక్కన అయితే కూర్చుని ఇంకా నేను చెప్పే కబుర్లు అన్నీ కూడా వింటుందన్నమాట. ఇంకా నయనక రావడానికి అయితే కొంచెం టైం అదంతా కూడా పడుతుంది లేండి, ఒక గంట గంటన్నర అయితే టైం అదంతా కూడా పడుతుంది. అండ్ ఈలోగా చక్కగా మేము ఇంటికి వెళ్ళిపోయి లంచ్ అదంతా కూడా చేసేయచ్చు. అండ్ అదనమాట. అండ్ మమ్మీ అయితే ఎక్కువ రోజులు అయితే ఏమీ ఉండదండి, చెప్పాను కదా ఆఫీస్ పని మీద అయితే వచ్చింది, తనకి లీవ్స్ కూడా అయితే ఉండవు అనమాట, ఎక్కువ ఇవ్వరు. అండ్ మళ్ళీ ఇంకొక 1 or 2 మంత్స్లో మళ్ళీ హైదరాబాద్ రావాల్సిన పని అయితే ఉన్నదనమాట. సో ఇంకా అందు గురించి అని చెప్పి ఇప్పుడు కూడా తక్కువ లీవ్సే పెట్టుకున్నది. ఇంకొక 2 డేస్ ఉండి ఇంకా మమ్మీ అయితే ఊరదంతా కూడా వెళ్ళిపోతుందండి. అండ్ ఇక్కడ అయితే చక్కగా మేము చెప్పే కబుర్లు అవన్నీ కూడా మా హస్బెండ్ వింటూ ఇంకా మా మమ్మీ వింటూ ఇంకా అలాగా వెళ్తూ ఉన్నాం అనమాట. అండ్ అదనమాట. అండ్ చెప్పాను కదా ఇంకా నైనికాకి ఏంటంటే ఎగ్జామ్స్ అయ్యేంత వరకు కొంచెం ఇలాగా బిజీ బిజీగానే ఉంటానండి. ఇంకా దాంతోపాటు ఏంటంటే మమ్మీ కూడా వచ్చింది కదండి, సో చిన్న చిన్న పనుల మీద అని చెప్పి బయటకు కూడా వెళ్తున్నాము. సో ఇంక లంచ్ అదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఏసీ ఆన్ చేసుకుని బెడ్రూమ్లోకి అయితే వచ్చేసి మమ్మీ నేను అత్త ఇంకా చక్కగా అయితే రిలాక్స్ అవుతూ ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ ఉండే టైంలో నైన్కా అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నైన్కా ఇక్కడ ఏం చేస్తుందంటే ట్యాబ్లో నేను రోజు జుంబా చేసుకుంటూ ఉంటానండి. మార్నింగ్ టైంలో వాకింగ్ కన్నా ముందు జుంబా చేస్తూ ఉంటాను. ఆ జుంబా అవన్నీ కూడా పెట్టుకుని సాంగ్ అవన్నీ కూడా వాళ్ళు ఎలా చేస్తున్నారో అవన్నీ కూడా చేసి అయితే చూపిస్తుంది అనమాట. అసలే సన్నగా ఉన్నావు నీకెందుకమ్మా జుంబా అంటే, నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పేసి ఇంక ఇక్కడైతే మాకు తన యొక్క డ్యాన్స్ అదంతా కూడా ఇలా చూపిస్తూ ఉన్నది. అండ్ అదనమాట. అండ్ ఇంకా తర్వాత రోజు అయితే ఎగ్జామ్ అదంతా కూడా ఉన్నదండి. ఇంకా సింపుల్ ఎగ్జామే. సో ఇంకా లైక్ స్టార్టింగ్ 2 డేస్ డిక్టేషన్ లాంటివి చిన్న చిన్న ఎగ్జామ్సే అవుతూ ఉన్నాయి. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి కొంతసేపు అయిన తర్వాత తనైతే ప్రిపేర్ చేయించాలి. ప్రస్తుతం అయితే మమ్మీ ఉన్నది కదా. అండ్ కొంతసేపు పోయిన తర్వాత అక్క వస్తానని చెప్పేసి అన్నది తీసుకుని వెళ్ళడానికి. ఇంకా అక్క వచ్చిన తర్వాత ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే మమ్మీ అయితే వెళ్ళిపోద్దండి. అండ్ నయనక స్కూల్ నుంచి వస్తూ వస్తూ ఏంటంటే ఇంకో బాంబు పేల్చిందనమాట. వాళ్ళ స్కూల్లో ఏంటంటే అదేంటి లైక్ క్యాలెండర్ అదంతా కూడా తయారు చేసి తీసుకురమ్మన్నారంట. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా క్యాలెండర్ అదంతా కూడా ప్రిపేర్ చేశానండి. అది ఆల్రెడీ నేను షార్ట్ రూపంలో అయితే పెట్టాను అనమాట. ఎవరన్నా సరే షార్ట్స్ చూడలేని వాళ్ళు చూస్తారు కదా అని చెప్పేసి ఇక్కడ కూడా యాడ్ చేశాను. సో ఇదేనమాట క్యాలెండర్ 2024. యాక్చువల్లీ క్యాలెండర్ నేను రెడీమేడ్ది కొనేసి పెట్టేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ ఎంత కొని పెట్టినా సరే ఏదన్నా మనం ఓన్గా థింక్ చేసి కొంచెం క్రియేటివ్గా చేస్తేనే కొంచెం వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది కదా, ఇంప్రెషన్ అదంతా కూడా బాగుంటుంది కదా టీచర్స్ దగ్గర అని చెప్పేసి ఇదంతా కూడా తయారు చేశాను అనమాట. కొంచెం రెఫరెన్స్ ఇంట్లో ఉండే క్యాలెండర్ అదంతా కూడా పెట్టుకుని ఇలాగ కొంచెం క్రియేటివ్గా అయితే ఆలోచించి ఇలా అయితే చేసేసాను అనమాట. సో మీలో ఎవరికన్నా చిన్నపిల్లలు ఉంటారు కదండి, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ షేర్ చేశాను. అలాగే షార్ట్ రూపంలో కూడా షేర్ చేశాను. యాక్చువల్లీ ఇది తయారు చేస్తున్నప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ తయారు చేసేటప్పుడు లేట్ అయిపోయిందండి అదనమాట. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.